అందరికీ నమస్కారం. మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో చంద్రశేఖర అష్టకము చదివే వారికి స్వయంగా శివుడే చెప్పిన అద్భుతమైన ఫలితాలు ఏంటో చూద్దాం. ఎక్కడైనా సరే శివాలయంలో కూర్చొని ఆరోగ్యం బాగోలేని వారు చంద్రశేఖర అష్టకమును నా మీద నమ్మకంతో చదివితే వాళ్ళకి అపమృత్యు దోషం రాకుండా నేను పరిహరిస్తాను, వారిని నేను రక్షించి తీరుతాను అంటాడు. chandhrasekaraashtakam అంత గొప్పది. ఎవరైతే ఈ చంద్రశేఖర అష్టకంను నమ్ముకొని ప్రతిరోజు ఇంట్లో చదువుకుంటారో అలాంటి వాళ్ళ ఇళ్లల్లోంచి అకారణంగా సమయం కాకుండా అపమృత్యు దోషం వల్ల బయటికి శరీరములు వెళ్ళవలసిన అవసరం లేకుండా నేను వాళ్ళని వాళ్ళ వంశాన్ని కాపాడుతాను. చంద్రశేఖర అష్టకమును చదివిన వారికి, దీనిని విన్న వారికి అపారమైన కీర్తి, తేజస్సుని, ఆయుర్దాయాన్ని నేను కృప చేస్తున్నాను. చంద్రశేఖర అష్టకమును ఎక్కడ చదువుతున్నారో అక్కడ అంతా శుభం జరుగుతుంది అన్నాడు. ఎవరు నమ్మకంతో రోజు శివుని సన్నిధి యందు మృత్యుభీతితో ఈ అష్టకమును పూనికతో చదువుతున్నారో అటువంటి వారికి మృత్యు భయం ఉండదు. ఆపదలు రాకుండా పూర్ణమైన ఆయుర్దాయం వాళ్ళు పొందుతారు. చంద్రశేఖర అష్టకమును చదివే వారికి అఖిలమైన అర్థములు, యశస్సు, సంపత్తి అన్ని చేకూరుతాయి. ప్రతిరోజు చంద్రశేఖర అష్టకమును చదువుతున్న వారికి వారి ప్రయత్నం లేకుండా చిట్ట చివరి రోజున చంద్రశేఖర అష్టకం చదివిన ఫలితం చేత ఊపిరి జారిపోతున్నప్పుడు శంకరుని నామం జ్ఞానమునకు వచ్చి చంద్రశేఖర అంటూ ప్రాణం విడిచి ఆయన చేతిని మోక్షం ఇవ్వబడి ఆయనలో కలిసిపోతాడు. అంత గొప్ప అష్టకంతో కూడిన ఈ మార్కండేయ మహర్షి జీవితమును ప్రత్యేకించి మాఘమాసంలో ఎవరు చదువుతున్నారో వింటున్నారో వారికి పరిపూర్ణమైన శివకటాక్షం కలుగుతుంది అని శివ పురాణాంతర్గం వాక్కు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. అరుణాచలేశ్వరాయ నమః.